ఒంటిమిట్ట సిఐ, నా పేరు పురుషోత్తం రాజు. అయితే నిన్నటి దినం మా నిన్నటి దినం అనగా ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడో తేదీ మా ఏరియాలో, ఒంటిమిట్ట ఏరియాలో కుడమల్లూరు సోమశిల బ్యాక్ వాటర్ దగ్గర నీళ్ళల్లో ఒక డెడ్ బాడీ ఐడెంటిఫై చేసి మాకు ఆ పంప్ హౌస్ బాయ్ మరియు విఆర్ఏ విఆర్ఓ వల్ల సమాచారం తెలిసి మేము అక్కడికి వెళ్ళిన వెంటనే అతను అక్కడ ఒక డెడ్ బాడీ గన్ని బ్యాగులో ఉండింది. అక్కడ ఆ డెడ్ బాడీపై ఆనవాళ్ళు ఏమిటంటే మెరూన్ రెడ్ ఫుల్ షర్టు మరియు లుంగి బ్లూ కలర్ అండ్ బ్లాక్ చెక్స్తో లుంగి ధరించున్నాడు. అతనికి ఉన్న షర్టుపై లేబుల్ మార్క్స్ ఏమంటే టైలర్ మార్క్స్, యాక్స్ అనే టైలరు అమీర్పేట హైదరాబాద్ అని ఉంది. మరి రైట్ హ్యాండ్ పైన ఇందిరా అని పచ్చబొట్టు పొడవబడి ఉన్నాయి. అతని వయసు ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉండొచ్చు. కాబట్టి ఈ సమాచారం ఎవరికైనా తెలిసిన వెంటనే మా ఫోన్ నంబర్లకు చెప్తారని కోరుతున్నాము. అలాగే దీనిపైన మేము crime number one eighty five bar twenty three under section one seventy four suspicious డెత్గా కట్టి దాన్ని ఆల్టర్ చేసుకుంటున్నాము. అది ఇది ఈ సమాచారం తెలిసిన వారు మాకు మా ఫోన్ నంబర్లకు సమాచారం ఇవ్వాలని కోరుతున్నాం. Nine one two double one double zero five eight one, అలాగే మా ఎస్ఐకి nine one two double one double zero five eight two ఈ నంబర్కి సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.